ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ధనుస్సు రాశి ఫలితాలు. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. శరీర సుఖం, ఆరోగ్యం ఉంటుంది. లాభాలు పెరుగుతాయి. మీ ఆదాయానికి లోటుండదు. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేక మీకు మిత్రులుగా మారతారు. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. ఆశించిన ఫలితాలు వస్తాయి. అదృష్టం వరిస్తుంది. సకల శుభములు కలుగుతాయి. కుటుంబ పరంగా ఖర్చులు, కష్టాలు, నష్టాలు కూడా పెరుగుతాయి. భయం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. శత్రువుల ద్వారా పెరుగుతున్న ఇబ్బందులు తొలగిపోతాయి. విందు వినోద కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఈ రాశి వారు శ్రీ దుర్గాదేవి అమ్మవారికి కుంకుమార్చన చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.